సజీవుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం దానియేలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆయన కాలమును సమయములను మార్చువాడైయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే మన దేవుడు మార్చువాడై ఉంటున్నాడు. మన ప్రభు సమస్తమును మార్చువాడై ఉన్నాడు. కానీ ఆయన మార్పు లేనివాడై ఉన్నాడు. ఆయన ప్రేమ, కారుణ్యత, దయ, కృప, కనికరం మారనిది. నేను యెహోవాను, మార్పు లేనివాడను అని సెలవిచ్చాడు దేవుడు. మలాకి మూడు ఆరు ఆ మీదట మీరు చదువుకొనండి. క్రొత్త నిబంధన కాలమందు ఆ దేవాతి దేవుడే యేసుక్రీస్తు ప్రభువుగా రాగలిగాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడని పౌలు సాక్ష్యమిచ్చినట్లు హెబ్రీ పదమూడు ఎనిమిదిలో కూడా మనము చూడగలము. మన దేవుడు రాజుల హృదయములను నీటి కాలువల వలన త్రిప్పునట్లుగా త్రిప్పువాడు. మన ప్రార్థన విని అధికారుల హృదయమును మనవైపు తిప్పువాడై ఉన్నాడు. ఆయన కఠిన హృదయులను బద్దలు చేయువాడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. రెండవ కొరింథీ ఐదు పదిహేడు ఆ మీదట మీరు చదువుకొనండి. ఇది సత్యం. పాత రోత వాటిని దేవుడు క్రొత్తగా చేయువాడై ఉన్నాడు. వంకరమైన వాటిని తిన్నవిగా చేయువాడై ఉంటున్నాడు. అందుకే మన దేవుడు మార్చువాడై ఉంటూ ఉన్నాడు. మార్పులన్నిటిలో గొప్ప మార్పు క్రీస్తు మనలో కలిగించు నూతనమైన అంతరంగ పురుషుడు. మన పాపములు క్షమించబడి రక్షణానందముతో మనము నింపబడుట, శాపములు ఆశీర్వాదకరంగా మార్చబడుట, కట్లు బంధకముల నుండి మనము విడిపించబడుట, దుఃఖమే సంతోషంగా మారిపోవుట, ఇవన్నీ చూడగలిగినట్లయితే మన దేవుడు మార్చువాడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు.
దేవుని యొక్క బిడలగా మన జీవిత కాలములో మనం ఆ పరమతండ్రిని ఆశ్రయించి గొప్ప ఆశీర్వాదాలు ఆయన నుండి పొందుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిల్లో ఒక మాట యోహాను సువార్త పదహారు ఇరవైలో చూడగలిగితే, మీరు ఏడ్చి ప్రలాపింతురు, కానీ లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు, కానీ మీ దుఃఖము సంతోషమగును. అరణ్యములో తిరుగుచుండిన హాగరు తిత్తెలో నీళ్లు అయిపోయాయి, రొట్టియు అయిపోయాది. పిల్లవాడు దాహముతో చనిపోవునేమో అని అక్కడ కలవరపడడం, దేవుడు ఆమె కనులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తెను నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చినట్లుగా ఆదికాండం ఇరవై ఒకటి పదిలో మనము చూడగలం. తన పిల్లవాని చావును చూడలేనని దుఃఖించిన హాగరు చిట్ట చివరికి హాగరు యొక్క దుఃఖం చూడగలిగితే అది సంతోషానికి మార్చబడిపోగలిగాది. నిజమే, దేవుని నమ్ముకున్నటువంటి బిడల యొక్క జీవితాలలో దేవుడు దేన్ని తీసి దేవుడు ఏది చేర్చుచూ ఉంటున్నాడు, మన దేవుడు మార్చు దేవుడై ఉంటూ ఉన్నాడు. ఇజ్రాయేలీలు ఐగుప్తి నుండి బయలుదేరి నలభై సంవత్సరముల కాలం అరణ్యములో కూడా నడవగలిగారు. ఒక దినము దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించు కనాను దేశములోనికి తీసుకుని రావడం మనం చూస్తున్నాం. వారు తమ్ము కట్టని ఇండ్లను, నాటని ద్రాక్ష తోటలను వారు స్వతంత్రించుకోగలిగారు. వారి దుఃఖము సంతోషంగా మారిపోయాది. నిజం, అరణ్యము అవతల పాలు తేనెలు ప్రవహించే కనాను కలదు. సంతులేని హన్నా కన్నీటి ప్రార్థనను దేవుడు ఆలకించి సమూయేలును ఇచ్చుటయే కాక మరో ఐదుగురు బిడ్డలను కూడా ఇవ్వడం ఆమె దుఃఖం సంతోషానికి మారిపోగలిగాది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవాతి దేవుడు ఆయన మార్చు దేవుడై ఉంటున్నాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. మొదటే నేను చెప్పగలిగాను, మన దేవాతి దేవుడు సమస్తాన్ని మార్చువాడు, కానీ ఆయన మాత్రం మార్పు లేనివాడై ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన ప్రేమ చాలా గొప్పది, ఆయన దయ చాలా గొప్పది, ఆయన కృప చాలా గొప్పది, ఆయన కనికరం చాలా గొప్పది. అది ఎప్పుడు కూడా మారనటువంటిది. ఆయన బిడలైనటువంటి మన జీవితంలో వీటన్నిటిని కూడా మనం పొందుకుని జీవించేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఆ పరమతండ్రి మనకిచ్చినందుకు కృతజ్ఞత కలిగి మనము జీవించు వారమై ఉండాలి. ప్రార్థన.
పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు తండ్రి. నేనైనా లేక మేమైనా మరి ఎవరైనా తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా తండ్రి లోకము నుండి, అపవాది చేతిలో నుండి, పాపములో నుండి విడిపించి మార్చి ఈరోజు మీ బిడలుగా జీవించేటువంటి కృప మీరు మాకిచ్చినందుకు స్తోత్రములు. మా జీవితంలో ప్రభువా, ఏది మార్చాలని మీరు అనుకుంటున్నారు, ఏది మాలో ఉండాలని మీరు అనుకుంటున్నారు, మీ చిత్తమే మా ఎడల జరగటానికి కృపదయ చేయండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడను ప్రత్యేకమైన రీతిలో మీరు దీవించి సమీపించే మీ రాకకు ప్రతి వ్యక్తి కూడా సిద్ధపడి బ్రతికిన కాలములో వచ్చినప్పుడు మిమ్మల్ని ఎదుర్కొనేటువంటి ఆ గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు మీరు అనుగ్రహింప చేయమని యేసయ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.